Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే సింపుల్గా చేసుకునే పన్నీర్ మసాలా కర్రీ అండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇక్కడ నేను కర్రీ కోసం ఒక 200 గ్రామ్స్ దాకా పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మార్కెట్లో చాలానే ఉన్నాయి కదా, ఏదైనా పర్లేదు. నేను ఇక్కడ హెరిటేజ్ పన్నీర్ తీసుకున్నా. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. అలానే కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండుమిర్చి అవి అవసరం అండి. వాటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసి ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసి ఫ్రై అవనివ్వాలండి. పన్నీర్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఒక 3 to 4 minutes అయితే సరిపోతుందండి. ఇప్పుడు వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ మసాలా స్పైసెస్, కొన్ని ఎండుమిర్చి, అలానే ఒక 10 నుంచి 12 దాకా జీడిపప్పు వేసి ఫ్రై అవనివ్వాలి. అవి కూడా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ టమాటో కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ రెండింటిని వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గిన వాటిని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలండి, చల్లారనివ్వాలి. అలా చల్లారిన వాటిని మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కరివేపాకు వేసుకోవాలి. అలానే ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ను యాడ్ చేసుకోవాలండి. కళాయికి అంటుకోకుండా కొంచెం కలుపుతూ ఉండాలి. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు కూడా అండి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కనుక కారం అంతగా పట్టదు. కొంచెం ఒక స్పూన్ దాకా కారం యాడ్ చేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్టు. అలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి అండి. చూడండి, అంచుల నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది అంటే పేస్ట్ బాగా ఫ్రై అయినట్టండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది చిన్న గ్లాస్తో.
కొంచెం బాయిల్ అయ్యాక ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతే అండి. ఇప్పుడు పన్నీర్ వేసాక కూడా ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదు. ఒక 5 to 6 minutes అయితే సరిపోతుందండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతే అండి, ఎంతో tasty and simple panner masala curry ready. Thanks for watching. Please like, share.